Hello everyone, I'm Lavanya. Welcome back to our channel. ఈ వీడియోలో చికెన్ లివర్ ఫ్రై టేస్టీగా స్పైసీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ విధంగా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడూ తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. చికెన్ లివర్ని తీసుకొని ఉప్పు పసుపు వేసి శుభ్రం చేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ జీరా, దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక యాలుక్కాయ, రెండు బిర్యానీ ఆకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఆనియన్స్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయ్యాక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక లివర్ని వేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. One spoon salt, half tablespoon పసుపు వేసుకోవాలి. సాల్ట్ పసుపు కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి చూస్తే లివర్ నుంచి వాటర్ ఈ విధంగా వచ్చి ఉంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియా powder, one spoon pepper powder, one spoon garam masala వేసుకోవాలి. పెప్పర్ పౌడర్ వేసుకోవటం వలన స్పైసీగా టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలాలన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మరో టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మీరు స్పైసీస్ ఎక్కువగా తింటే ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. మీడియం స్పైసీ తినే వాళ్ళకి ఈ విధంగా అన్నీ వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి.
ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. టేస్టీగా స్పైసీగా చికెన్ లివర్ ఫ్రై రెడీ అయింది. ఈ విధంగా చేసుకుంటే ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.